ఓం శ్రీ గురుభ్యో నమః. అరుణాచలం యొక్క అనేక అనుభూతుల్ని నేను మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. గత ఎపిసోడ్లో అరుణాచల ప్రవేశం, అరుణాచలంలో మంత్రోపదేశం నాకు ఎలా దొరికిందని నేను మీకు తెలియజేయడం జరిగింది. సో నేను అరుణాచలం వెళ్ళేటప్పుడే నిర్ణయించుకున్నాను, తప్పకుండా అరుణాచలంలో జ్ఞానాన్ని పొంది అక్కడే నేను ఒక యోగ మార్గంలో ఒక సన్యాసిగా నేను నా జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకొని నేను అరుణాచలం వెళ్ళడం జరిగింది. మన శాస్త్ర ప్రకారంగా ఏంటంటే సన్యాసం అనేది గురువు గారు మనకు అనుగ్రహించాలి. గురువు గారి వద్ద మనం కొన్నాళ్ళు శిష్యరికం చేశాక మనం ఆ పరిపూర్ణమైనటువంటి జ్ఞానస్థితికి చేరామని గురువు గ్రహించి అప్పుడు మనకి సన్యాస దీక్షని, సన్యాస నామధేయాన్ని కూడా వారిస్తారు. బట్ నా జీవితంలో అలా జరగలేదు. నేను అరుణాచలంలో ఉన్న రోజులంతా కూడా ఒక మంచి గురువు కావాలని చాలా వెతికాను. బట్ సన్యాస ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి గురువు ఎవరు కూడా నాకు దొరకలేదు. సో ఈ పరిస్థితిలో ఆ పరమేశ్వరుని, స్వామి నాకు సన్యాస దీక్షని ఇవ్వండి అని చెప్పేసి ఆయన ప్రార్థించడం జరిగింది. బట్ అక్కడ నాకు ఈ విధమైనటువంటి సాంప్రదాయపరమైనటువంటి సన్యాసం నాకు అటువంటి గురువులు కనిపించలేదు. అప్పుడు నేను అనుకున్నాను, అరుణాచలంలో అడుగు పెట్టాలంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలంటారు. అరుణాచలంలో ఏది జరిగినా పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ చేతనే జరుగుతుంది అంటారు కదా. నేను ఈ అరుణాచలం ప్రవేశించడానికి ఆ పరమేశ్వరుడే కారణమైనప్పుడు ఇక్కడ నేను ఏది చేసినా అది పరమేశ్వరుడి అనుగ్రహంతోనే కదా అది జరుగుతుంది అనే భావన చేత ఆలోచిస్తే, సో సరిగ్గా నేను అరుణాచలంలో ఉన్న సమయంలోనే సోమవారం పౌర్ణమితో కూడి నా యొక్క జన్మదినం వచ్చింది. సో నేను ఏ రోజైతే పుట్టానో సెప్టెంబర్ ఇరవయో తేదీ పౌర్ణమితో కూడి సోమవారం అక్కడ ఉన్నప్పుడు వచ్చిందనమాట. అప్పుడు నాకు అనిపించింది, నిజానికి అరుణాచలం అనగానే పౌర్ణమికి పెట్టింది పేరు, శివుడికి ఇష్టమైన రోజు సోమవారం. ఆ రోజు నా జన్మదినం రావడం జరిగింది. సో అప్పుడు నేను అనుకున్నాను, గత జన్మ ఏదైతే నాగరాజుగా ఆ జన్మకి ఏ రోజు మూలమైందో అదే రోజు ఆ పరమేశ్వరుడి సన్నిధిలో ఆయనకి ఇష్టమైన పౌర్ణమి పూట ఈ కొత్త జీవితాన్ని కూడా నాంది పలకాలి అనుకున్నాను. సో ఆ రోజు నాకు నేనుగానే స్వయం సన్యాసం తీసుకోవడం జరిగింది. సో మీకు ramanamaharshi ఆశ్రమానికి వెనుక భాగంలో మీరు చూస్తే అక్కడ అగస్త్య కొలను అని ఉంటుందన్నమాట. వెనుక భాగంలో గిరిప్రదక్షిణ పూర్తి చేసుకొని అక్కడ సన్యాస దీక్షను తీసుకోవడం జరిగిందనమాట. సో అయితే సన్యాస ఆశ్రమానికి ముఖ్యంగా గురువు గారు మనకి కొత్త నామధేయం ఇస్తారు. మరి నాకు గురువు లేరు కదా, మరి నాకు నామధేయం ఏం కావాలని ఆలోచించినప్పుడు dakshinamurti యొక్క తత్వంలో ముఖ్యంగా సచ్చిదానంద రూప, సత్ చిత్ ఆనందం, ఆత్మస్వరూపం. అలానే మీకు ఆ అరుణాచలంలో తనని పూజించే విధంగా ఆ పరమేశ్వరుడే గౌతమ మహర్షికి తన యొక్క నామాలు తెలియజేశారు. ఆ నామాలలో సచ్చిదానంద రూప అనేటువంటి పేరు కూడా ఉంది. సో సచ్చిదానందం అంటే ఆత్మస్వరూపం.
బ్రహ్మజ్ఞానం అనేది dakshinamurti యొక్క తత్వం. SachidanandaYogi అనేటువంటి నామాన్ని తీసుకొని నాకు నేనుగానే సన్యాసాన్ని తీసుకోవడం జరిగింది. సో ఆ విధంగా ఆ ఒక్క అరుణాచలంలో నేను స్వయం సన్యాసం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు నా ఎదురుగా ఉన్నారు, ఆ పర్వత రూపంలో ఉండేటువంటి ఆ dakshinamurti నన్ను చూస్తున్నారు, ఆయనే నా గురువని మనస వాచ కర్మేన నమ్మాను కాబట్టి ఆయన యొక్క అనుగ్రహంతోనే ఆయన యొక్క ఆశీస్సులతోనే నా జీవితం ఆధ్యాత్మిక మార్గంలోకి అడుగు పెడుతుందని నమ్మి సో నాకు నేనుగా దీక్ష తీసుకొని ఆయన యొక్క నామమైనటువంటి సచ్చిదానంద అనేటువంటి నామధేయాన్ని కూడా తీసుకొని ఈ విధంగా సచ్చిదానంద యోగిగా మారడం జరిగింది. ఇది అరుణాచలంలో నా సన్యాస దీక్ష తీసుకున్నటువంటి విధానం. సో ఈ విధంగా ఆ ఒక్క స్వామి సన్నిధిలో నా జీవితం ఆధ్యాత్మిక మార్గంలోకి అడుగుపెట్టడం జరిగింది. ధన్యవాదములు.